ఉస్తాద్ Ram త్వరలో Andhra King Taluka సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. మహేష్ బాబు డైరెక్షన్లో తెరకెక్కుతున్న ఈ సినిమా నుంచి రీసెంట్గా రిలీజైన ఫస్ట్ లుక్ టీజర్ ఇంప్రెస్ చేసింది. అసలు ఈ సినిమాలో కన్నడ స్టార్ Upendra నటిస్తున్నాడు అన్నది ఇప్పటివరకు సీక్రెట్గా ఉంచారు. Upendra సన్నాఫ్ సత్యమూర్తి తర్వాత చేస్తున్న Telugu Cinema ఇదే. అయితే Ram ఈ సినిమాలో క్రేజీ లుక్స్తో కనిపిస్తున్నాడు. సినిమాలో భాగ్యశ్రీ బోర్స్ హీరోయిన్గా నటిస్తుండగా వీరిద్దరి మధ్య కెమిస్ట్రీ కూడా అదిరిపోయిందని టాక్. అయితే Ram Andhra King Taluka సినిమా తర్వాత నెక్స్ట్ సినిమా హరీష్ శంకర్తో చేస్తాడని చెబుతున్నారు. Ram, Harish Shankar ఇద్దరు హైపర్ యాక్టివ్ పర్సన్స్. అలాంటి ఈ ఇద్దరు కలిసి సినిమా చేస్తే మాత్రం నెక్స్ట్ లెవెల్ క్రేజ్ ఉంటుంది. అంతేకాదు, ఈ సినిమా కోసం Harish Shankar రీమేక్ కథ కాకుండా సొంత కథతో వస్తున్నారని తెలుస్తుంది. ఇది ఇంకా శుభసూచకమని అందరూ అంటున్నారు. రామ్ సినిమా విషయంలో Harish Shankar ప్లానింగ్ అంతా వేరే రేంజ్లో ఉందని తెలుస్తుంది. Ram Harish Shankar కాంబో సినిమాను ప్రముఖ బ్యానర్ నిర్మించనుంది. ఈ సినిమాను కేవలం తెలుగు వరకే అన్నట్టు కాకుండా పాన్ ఇండియా సినిమాగా తెరకెక్కించే ప్లానింగ్లో ఉన్నారని తెలుస్తుంది. రామ్తో పాన్ ఇండియా అటెంప్ట్ అనగానే అతని ఫ్యాన్స్ సూపర్ ఎగ్జైట్ అవుతున్నారు. పూరి జగన్నాథ్తో చేసిన డబుల్ ఇస్మార్ట్ నేషనల్ రిలీజ్ చేసినా అది వర్కవుట్ కాలేదు. అయితే ఈసారి హరీష్ శంకర్తో చేసే సినిమా ఒక స్టైలిష్ ఎంటర్టైనర్గా రాబోతుందని తెలుస్తుంది. ఈ సినిమాతో తప్పకుండా ఇటు Harish Shankar అటు Ram ఇద్దరు పాన్ ఇండియా లెవెల్లో క్రేజ్ తెచ్చుకుంటారని అంటున్నారు. బాహుబలితో పాన్ ఇండియా డోర్స్ ఓపెన్ చేశాడు రాజమౌళి. ఇక ఆ తర్వాత ఆర్ఆర్ఆర్, పుష్ప, దేవర ఇలా అన్ని సినిమాలు పాన్ ఇండియా అటెంప్ట్ చేస్తున్నాయి. టైర్ 2 హీరోల కేటగిరీలో ఉన్న నాని కూడా తన సినిమాలు ఓవరాల్ ఇండియా రిలీజ్ చేస్తున్నాడు. విజయ్ దేవరకొండ కూడా అలానే ప్రయత్నిస్తున్నాడు. సో ఇప్పుడు Ram కూడా Harish Shankar సినిమాతో మరోసారి పాన్ ఇండియా లెవెల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకోనున్నాడు. మరి ఈ కాంబో సినిమా ఎలా ఉంటుందో చూడాలి.